ప్రజలకు ప్రభుత్వ పథకాల ద్వారా సౌకర్యాలు కల్పించేందుకు ధర్తీ ఆబా జన భాగీదారి అభియాన్ కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఈ కార్యక్రమంలో భాగంగా మహబూబాబాద్ జిల్లాలో స్థానిక గిరిజన ఆశ్రమ పాఠశాలలో ప్రపంచ సికిల్ సెల్ దినోత్సవం సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు సికిల్ సెల్ వ్యాధిపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా జిల్లా వైద్యారోగ్య శాఖ అధికారి రవి రాథోడ్ దూరదర్శన్తో మాట్లాడుతూ, రక్త కణాల్లో వచ్చే అరుదైన సికిల్ సెల్ వ్యాధిని నిర్మూలించడం కోసం ప్రపంచవ్యాప్తంగా జూన్ పంతొమ్మిదిన సికిల్ సెల్ వ్యాధి నిర్మూలన దినంగా జరుపుకుంటారన్నారు. రక్త పరీక్ష నిర్వహించడం ద్వారా ఈ వ్యాధిని గుర్తించి నిర్మూలించవచ్చన్నారు. గిరిజన ప్రాంతాల్లో ఈ వ్యాధి ఎక్కువగా ప్రబలే అవకాశం ఉందని, అందుకే గిరిజనులకు దీనిపై అవగాహన కల్పిస్తున్నట్లు చెప్పారు. మహబూబాబాద్ జిల్లా గిరిజన సంక్షేమాధికారి దేశీరామ్ మాట్లాడుతూ, జూన్ పదిహేను నుంచి జూలై పదిహేను వరకు ధర్తీ ఆబా జనభాగీదారి అభియాన్ కార్యక్రమాన్ని కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో నిర్వహిస్తున్నామన్నారు.
ముఖ్యంగా సికిల్ సెల్ అంటే అనగానే ఈ రక్త కణంలో వచ్చే ఒక రకమైన జబ్బు. సికిల్ సెల్ అంటే రక్త కణాలు జనరల్గా మనకు గుండ్రంగా ఆకారంలో ఉంటాయి. ఇవి ఏం సికిల్ అంటే మీన్ కొడవలి. ఎప్పుడైతే రక్తనాళాలు రక్త కణాలు ప్రవహిస్తున్నప్పుడు ఒక జెనెటికల్ అంటే జన్యుపరమైన లోపం వల్ల, అంటే తల్లిదండ్రులకు ఈ వ్యాధి ఉంటే పిల్లలకు సోకే అవకాశం ఉంటుంది.
ఇది దేశమంతా జూన్ పదిహేను నుంచి జూలై పదిహేను వరకు ఈ ప్రోగ్రాం అవగాహన కొరకు పెట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు నేషనల్ సికిల్ సెల్ ఎనిమియా అనే ప్రోగ్రాం అవగాహన కల్పించడం కొరకు భారతదేశ ప్రభుత్వం ఇది.